Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము మంగళవార దినాన్ని ప్రభు ఇచ్చినందుకు దేవాతి దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. Praise the Lord. రండి ప్రియా దైవజనమా, ఈ దినము కొరకు ప్రభు సిద్ధపరిచినటువంటి లేఖనము ఒక్క వాక్యం చదువుకొని చిన్న దైవ ధ్యానము చేద్దాం. 119వ కీర్తన, 119వ కీర్తన 26వ చరణాన్ని మాత్రమే, 26వ వచనాన్ని చదువుకుందాం. నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నీ కట్టడలు నాకు బోధించుము. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువ, చదవబడిన వాక్యాన్ని ఇరిచి ముక్కలు ముక్కలుగా నాకు మాకు వడ్డించి మీరు దిగి వచ్చి నాతో మాతో మాట్లాడి నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ, దేవా మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాం స్వామి, మీరు మాట్లాడండి అయ్యా, నాకు కనిపించండి, అందరికి కనిపించండి, నాతో మాట్లాడండి, అందరితో మాట్లాడి నీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోమని చిన్న మనం మీ పాస్తాన్ని చేర్చుకుని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు తన బిడ్డలను ప్రేమించి తన బిడ్డల పక్షానుండి తన బిడ్డలకు ఎప్పుడూ మేలు చేయాలనే చూస్తూ ఉంటాడు. కీడు చేయాలని దేవుడు చూడడు. అయితే కొంతమందికి నష్టాలు ఎలాగూ సంభవిస్తున్నాయి, కొంతమంది నష్టాలు ఎందుకు చెవి చూస్తున్నారు, కొంతమంది భరించలేని శ్రమలు ఎందుకు పడుతున్నారు అంటే ఒకటే కారణం, దేవునికి సమీపముగా ఉండకుండా దేవునికి దూరం అవటం వలన, దేవునికి చెప్పకుండా మనసులో దాచుకోవటం వలన పరిస్థితులను, దేవుని దగ్గర మొర్రపెట్టవలసిన సమయాన్ని వారి సొంతగా వారు ప్రయత్నం చేయటం వలన చాలామంది చాలా ఇబ్బందులకు, కష్టాలకు గురవుతున్నారు. అయితే దావీదు మహారాజు ఇస్తున్న సాక్ష్యం ఏమిటంటే, దావీదు మహారాజు నేను చేపడుతున్నటువంటి చర్యలు, దినచర్యలు నా జ్ఞానం మీద ఆధారపడి కానీ, నా బలం మీద ఆధారపడి కానీ, నా శక్తి మీద ఆధారపడి కానీ నేను ఈ చర్యలను ప్రారంభించను, కొనసాగించను, చెయ్యను. మరి ఏం చేస్తాడు దావీదు మహారాజు అంటే, దేవునికి చెప్పుకొని దేవుని దగ్గర జవాబు పొంది దేవుడు చెప్పినట్లు ప్రయాణం చేస్తున్నాను అని దావీదు మహారాజు సాక్ష్యమిస్తున్నాడు. చూడండి ప్రియాదయజనమా, నా చర్య ఎంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి. నా చర్య ఎంతయు, చర్య అంటే అర్థం ఏంటి? చర్య అంటే దినచర్య, దినదినము చేసే పనులు, దినదినము చేపట్టే పనిపాటలు, దినదినము తీసుకుండే నిర్ణయాలు, ఆ నిర్ణయాల ప్రకారం చేసే కార్యకలాపాలు.
చేసే పనులు
అంటే ప్రతి పని దినచర్య చేసే, దినమంతా చేసే పనిలో దేవుడు లేకుండా నేను చెయ్యను, దేవుడికి చెప్పుకోకుండా నేను ప్రారంభించను, దేవుడు చెయ్యమంటే చేస్తాను. ఎప్పుడైతే దేవునికి చెబుతానో దేవుడు దానికి అనుమతిస్తాడో, ఆ అనుమతించినటువంటి పనిలో అపజయము కలగదు అని స్పష్టంగా ఖచ్చితంగా నిగ్గుదేల్చి చెబుతున్నాడు రాజైన దావీదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ పైన కింద కూడా ఏమన్నాడో చూద్దాం. పైన ఏమన్నాడు? నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికించుమన్నాడు. దేని చేత? వాక్యము చేత. నా ప్రాణము మంటిని హత్తుకుందంటే భూమికి వెళ్ళే పరిస్థితి ఉంది, నా ప్రాణము సమాధి చేయబడే పరిస్థితి ఉంది, నా ప్రాణం మట్టిలో కలిసే పరిస్థితి ఉంది నా ప్రాణం. కనుక నీ వాక్కు పంపించు, నీ మాట పంపించు, నీ వాక్యముతో నన్ను బలపరచు అని ప్రార్థన చేస్తూ నా దినచర్య అంతా అని కిందకు వచ్చి సాక్ష్యం ఇస్తాడు దావీదు మహారాజు. ఆ తర్వాత 27వ వచనం కూడా చూస్తే, నీ ఉపదేశ మార్గమును నాకు బోధించుము, నీ ఉపదేశ మార్గము నాకు బోధపరచుము, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను.
బోధపరచు.
దేవునికి స్తోత్రము కలుగును గాక. ఏం ధ్యానిస్తారంట? ఆశ్చర్య కార్యములు. ధ్యానించుచుంటిమి సిలువపై పలికిన ఇలువైన నీ మాటలు. ఏంటంట? సిలువ పైన పలికిన ఇలువైన నీ మాటలు. పరిశుద్ధతలో పరిపూర్ణుడా, ఉన్నత గుణ సంపన్నుడా, శ్రేష్ఠుడా. ఎవరైనా శ్రేష్ఠుడు, శ్రేష్ఠుడిని సిలువ పైన పలికిన ఇలువైన మాటలను ధ్యానించుచుంటిమి.
ఏమండి, ఇదిగో దావీదు ఏమంటున్నాడో తెలుసా ప్రియా దైవజనమా? నీ ఉపదేశ మార్గము నాకు బోధపరచుము, నీ ఆశ్చర్య కార్యములు నేను ధ్యానించెదను. హల్లెలూయా. ఆయన కార్యాలు మనం కొన్ని ఇంకా ముందుకెళ్ళి చూస్తే చూడండి, 62వ కీర్తనలో 8వ చరణంలో ఒక మాట కనిపిస్తుంటుంది. 62వ కీర్తన 8వ చరణంలో కూడా ఒక మాట కనిపిస్తుంది. ప్రియా దైవజనాంగమా, అక్కడ ఒక మాటను మనం గమనిస్తే అక్కడ ఒక మాట ఏమని రాయబడిందో చూడండి.
జనులారా, ఎల్లప్పుడూ.
62వ కీర్తన 8వ చరణం, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికయుంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆయన ఆశ్రయమైనటువంటి దేవుడు. అయితే ఆయన సన్నిధిలో హృదయాలను కుమ్మరించాలి అంటే చెప్పుకోవాలి, మన చర్య అంతా ఆయన చెప్పుకోవాలి, ఆయనకు ఆయన దగ్గర ఇప్పి చెప్పాలి. అంటే హృదయం కుమ్మరించడం అంటే మన మనసులో ఏముందో, మన మనసులో ఉన్న బాధ, మన మనసులో ఉన్న సంతోషము, మన హృదయంలో నిండి ఉన్నటువంటి ఆ మనం తలంచిన క్రియలన్నిటినీ దేవునికి కనిపించేటట్టు కుమ్మరించాలి. అంటే ఆయనకు చెప్పుకోవాలి. ఎప్పుడైతే ఆయనకు చెబుతామో, ఆయన దగ్గర మొరపెడతామో, అప్పుడు మనము ఈ కార్యాలకు జవాబు చూస్తాము అని లేఖనము యొక్క సారాంశము. 142వ కీర్తనలో, 142వ కీర్తనలో 1-2 చరణాల్లో ఏముందంటే, నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమాలుకొనుచున్నాను, బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొర్రపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిన తెలియజెప్పుకొనుచున్నాను. హల్లెలూయా. బారాషికా బాబా స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ స్వరాన్ని వినటానికి మనము ఇష్టపడితే దేవుడు మన పక్షా నుండి కార్యము చేస్తాడనేది మర్చిపోకూడదు, మర్చిపోకూడదు ప్రియ దైవ జనాంగమా. మర్చిపోకుండా ఏం చేయాలంటే ప్రభు సన్నిధిలో బహు వినయముగా మన ఆత్మను ఏం చేయాలి? బహు వినయముగా ప్రభు సన్నిధిలో ఆత్మను కుమ్మరించుచున్నాను, ఎలుగెత్తి మొరలెడుచున్నాను, యెహోవాను బ్రతిమాలుచున్నాను. బహు వినయముగా ప్రభు సన్నిధిలో నా ఆత్మను కుమ్మరించుచున్నాను.
యోబు గ్రంథంలో మరి భక్తుడైనటువంటి యోబు ఇలాగ అంటాడు. ఏమంటాడంటే, నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టినది. యోబు గ్రంథము 10 అధ్యాయము మొదటి 2 వచనాలు. నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టింది, నేను అడ్డు లేకుండా అంగలార్చెదను, నా మనోవ్యాకులము కొలది నేను పలికెదను, నా మీద నేరము మోపకుండుము, నా మీద నేరము మోపకుండుము, నీవేళ నాతో వేద్యమాడుచున్నావు, నాకు తెలియజేయమని నేను దేవునితో చెప్పెదను. హల్లెలూయా. ఎవరితో చెబుతాడంట? దేవునితో చెబుతాడంట. అయ్యా నీవేళ నాతో యాజ్యమాడుచున్నావయ్యా, అయ్యా నీవేళ నాతో వేద్యమాడుతున్నావయ్యా, నా మీద ఎందుకయ్యా నేరం మోపుచున్నావయ్యా, నా మనోవ్యాకులము కొలది నేను పలికెదనయ్యా, నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టుతుందయ్యా, నేను అడ్డు లేకుండా అంగలార్చుతున్నాను, మొర్రపెడుతున్నాను అని యోబు భక్తుడు కూడా ఏం చేస్తున్నాడు? దేవుని సన్నిధిలో దేవునితో చెప్పేదను, దేవునితో చెప్పేదను. దేవునితో చెప్పాలి ప్రియాదాయ జన్మ. దేవుని దగ్గర మొరపెట్టాలి ప్రియాదాయ జన్మ. దినచర్యలన్నీ దేవునికి మనం అప్పచెప్పాలి ప్రియ దైవజన్మ. నేను చేసుకోగలను, నాకేం పర్వాలేదు, నేను గొప్పవాడిని అనుకున్నావో, లేదు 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 అనుకుంటే నష్టపోతాము. దానికి చూచినట్టు తెలుసా? దానికి చూచినట్టు తెలుసా? భయంకరమైనటువంటి గర్వము, అహము. అందుకే వాడిని అహంగాన్ని ఏం చేయాలంట? సిలువ వేయాలి. ఎవరిని? అహంగాన్ని సిలువ వేయడు, వాడిని సిలువ వేయడి అంటాడు. కనుక మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందామా? 119వ కీర్తన 26వ చరణం. నా చర్య ఎంతయు, నా చర్య ఎంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నీ కట్టడలు నాకు బోధించుము. దినచర్య, పని పాటలు. ఈరోజు మీరు ఏది చేపట్టినా దేవునికి చెప్పండి, దేవునికి తెలియచేయండి. ఏ దాపరికం లేకుండా ప్రభుతో మాట్లాడండి. ప్రభు సన్నిధిలో హృదయాన్ని కుమరించండి. ప్రభు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు ప్రియాదయజన్మ. ప్రభు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. కనుక రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలయ, హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇతబడిన వాక్యం అందరికీ అర్థమయ్యేలా కృప చూపించండి ప్రభా. మా దినచర్యలో మీకు చెప్పుకొని ప్రభా, మేము మీ దగ్గర జవాబులు పొందటానికి, విజయాలు పొందటానికి ప్రభా, అయ్యా ప్రభా, మాకు ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా, మేమేమి ప్రభా ఏ పనులు ప్రభా చేపట్టినా ఆ పనులన్నింటిలో మీరుండి ప్రభా నీ బిడ్డలతో తోడుగా ఉండి నడిపించండి నాయన. కష్టమైన బాధ అయినా, ఇరుకైన ఇబ్బందులైనా, అయ్యా ప్రభా శోధనైనా, అయ్యా దేనికి భయపడక ప్రభా, మాకు వచ్చిన ప్రతి శోధన మీకు చెప్పి విజయం పొందుతామనే ధైర్యము నీ బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తూ దిన దీవెన దినరక్షణ దయచేసి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.